Hello everyone, welcome to Expert Online Academy. ఈ రోజు మన క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలో మొదటి పిఎం మిత్ర పార్క్ ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు? ఓకే, ఇక్కడ ఆప్షన్ చూడండి, Telangana, Madhya Pradesh, Tamil Nadu and Gujarat. Okay, P M Mitra వచ్చేసి P M Mega Integrated Textile Region and Apparel. So ఇవి పిఎం మిత్ర పార్క్స్ మన భారతదేశంలో వచ్చేసి సెవెన్ స్టేట్స్ లో ఏర్పాటు చేయనున్నారు. ఇవి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఐడెంటిఫై చేయడం జరిగింది. సెవెన్ పిఎం మిత్ర పార్క్స్ చూడండి. సో మన తెలంగాణలో ఒకటి వరంగల్ ఏర్పాటు చేయనున్నారు. నెక్స్ట్ కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ అండ్ ఉత్తరప్రదేశ్. సెవెన్ స్టేట్స్ లలో సెవెన్ పిఎం మిత్ర పార్క్స్ ను ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ సెవెన్ లో ఏది మొట్టమొదటిసారిది అని క్వశ్చన్ అడగడం జరిగింది. మనకు రీసెంట్ గా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మధ్యప్రదేశ్ లోని సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు పిఎం మిత్ర పార్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. విజన్ వచ్చేసి ఈ P M Mitra park main vision ఏంటంటే ఫైవ్ ఎఫ్స్ అండి. సో ఫార్మ్ టు ఫైబర్, ఏదైతే ఫార్మ్ టు ఫైబర్, ఫైబర్ నుంచి సో ఫ్యాక్టరీకి వెళ్తుంది, ఫ్యాక్టరీ నుంచి ఫ్యాషన్, the next వచ్చేసి ఫారెన్ కి ఎక్స్పోర్ట్ చేయడం, ఇంపోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ వైపు మూవ్ అవడమే సో ఈ పిఎం మిత్ర పార్క్ మెయిన్ ఇంటెన్షన్. ఈ పిఎం మిత్ర పార్క్ కనుక ఎస్టాబ్లిష్ చేయాలంటే ఒక మినిమం ఏరియా వచ్చేసి మనకు ఎకర్స్ ల్యాండ్ అనేది ఉండాలి. పిఎం మిత్ర పార్క్స్ అనేవి సో రెండు కేటగిరీలో ఉంటాయండి. ఒకటి వచ్చేసి గ్రీన్ ఫీల్డ్, ఒకటి వచ్చేసి బ్రౌన్ ఫీల్డ్. సో సపోజ్ తెలంగాణలో చూసుకోండి, బ్రౌన్ ఫీల్డ్ అన్నాడు. సో బ్రౌన్ ఫీల్డ్ అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అనమాట. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి five hundred crore rupees assistance ఇస్తుంది. The next ఏదైతే గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ ఉంటుందో, అంటే ఫ్రెష్ గా స్టార్ట్ చేసే ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి eight hundred crore rupees central government Ministry of Textiles కింద సో అసిస్టెన్స్ వస్తుంది. ఈ విధంగా మనకు P M Mitra parks. Okay, so thank you.